శ్రీ భగవానువాచ పశ్య మే పార్థరూపాణి శతశోథ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. శ్రీకృష్ణుడు చెప్పెను, ఓ అర్జున, నీవు కేవలము విశ్వరూపమును చూపవలసినదిగా కోరితివి. కానీ నేను నీకు ఆ విశ్వరూపమును మాత్రమే చూపించుచు అందేమి విశేషము గలదు? నా విశ్వరూపమునందు ఏ వస్తువులు నిండియున్నవో వాటినన్నింటినీ నీవిప్పుడు చూడుము. ఇందెన్ని రకములగు ఆకారములు రూపములు ఉన్నవో చూడుము. కొన్ని చాలా చిన్నవి, మరికొన్ని చాలా పెద్దవి, కొన్ని చాలా సూక్ష్మమైనవి, మరికొన్ని చాలా విశాలమైనవి, కొన్ని చాలా స్థూలమైనవి, మరికొన్ని వశము కానివి, మరికొన్ని చాలా బీదవి, సరళమైనవి, కొన్ని చంచలమైనవి, మరికొన్ని నిశ్చలమైనవి, కొన్ని విరక్తి గలవి, మరికొన్ని మమకారముతో నిండియున్నవి, అతి తీవ్రమగు ప్రేమతో నిండియున్నవి, కొన్ని మదించినవి, మరికొన్ని జాగరూకత గలవి, కొన్ని గాంభీర్యము లేనివి, మరికొన్ని గంభీరమైనవి, కొన్ని ఉదారమైనవి, కొన్ని పిసినిగొట్టివి, కొన్ని క్రోధము గలవి, మరికొన్ని శాంతమైనవి, కొన్ని అభిమానముతో నిండియున్నవి, కొన్ని నిర్వికారమైనవి, కొన్ని ఆనందముతో ఉన్నవి, కొన్ని గర్జించుచున్నవి, కొన్ని మౌనముగా ఉన్నవి, మరికొన్ని సత్ప్రవర్తన గలవి. కొందరు సకాములు, కొందరు విషయలంపటులు, కొందరు మేల్కొనియున్నారు, కొందరు నిద్రించియున్నారు, కొందరు సంతుష్టి కలిగియున్నారు, కొందరు లోభులు, కొందరు సమాధియుక్తులు, కొందరు సశస్త్రులు, కొందరు శస్త్రవిహీనులు, కొందరు అతి భీకరులు, కొందరు అత్యంత స్నేహపూర్ణులు, కొందరు భయంకరులు, మరికొందరు విలక్షణమైనవారు, కొందరు సమాధిమగ్నులు, కొందరు ప్రజోత్పత్తి చేయుటలో నిమగ్నులై ఉన్నారు, మరికొందరు ప్రేమతో ప్రజాపాలన మొనర్చుచున్నారు, కొందరు క్రోధపూరితులై ప్రజా సంహారమొనర్చుచున్నారు, మరికొందరు కేవలము తటస్థులై ఈ వినోదమునంతను చూచుచున్నారు. ఇట్టి అనేక విధములకు అసంఖ్యాక రూపములిందు కలవు. ఇవి కాక మరికొందరు దివ్య తేజమున వెలుగొందుచున్నారు. వారి ప్రకాశపు రంగు కూడా ఒకదానికింకొకటి భిన్నముగా ఉన్నది. కొందరు పుటము వేసిన శుద్ధ బంగారము వలె కాన్పించుచున్నారు. కొందరు పూర్తిగా పసిమి వన్నెతో ఉన్నారు.
మరికొందరు సర్వాంగములందును సింధూరము పూసిన ఆకాశము వలె శోభిల్లుచున్నారు. కొందరు స్వాభావికముగానే మణులు మరియు మాణిక్యములు కూర్చిన బ్రహ్మాండము వలె కనిపించుచున్న సుందరులు. మరికొందరు కుంకుమలో రంగరింపబడిన అరుణోదయ ప్రకాశము వలె మెరీచున్నారు. కొందరు స్వచ్ఛ స్ఫటికము వలె నిర్మలులు. కొందరు ఇంద్రనీల మణివలే నీలవర్ణముతో ఉన్నారు. మరికొందరు కాటుక వలె కారు నలుపుగా ఉన్నారు. కొందరు ఎర్రగా ఉన్నారు. కొందరు మెరియుచున్న బంగారము వలె పసిమి వన్నెతో ఉన్నారు. కొందరు వర్షాకాల మేఘము వలె నల్లగా ఉన్నారు. మరికొందరు రక్త చంపకము వలె ఎర్రగా ఉన్నారు. కొందరు ఆకుపచ్చగా ఉన్నారు. కొందరు కరగబెట్టిన రాగి వలె ఎర్రగా ఉన్నారు. కొందరు శుభ్ర చంద్రుని వలె పూర్తిగా తెల్లగా ఉన్నారు. ఈ రీతిగా నానావిధ రంగులుగా గల రూపములను చూడుము. వివిధ రంగులందున్నటులే ఇవన్నీయు వివిధ రూపములందు కూడా కలవు. కొన్ని మన్మధుడు కూడా సిగ్గులునంత సుందరమైనవి, కొన్ని అతి తేలిక అయినవి, కొన్నింటి కాంతివంతమగు శరీరము అతి మనోహరమైనది, కొన్నింటి సుందర స్వరూపము తెరవబడిన శృంగారలక్ష్మి భాండారమా అన్నునటుల ఉన్నది. కొన్ని అవయవ పుష్టి కండపుష్టి కలవి, కొన్ని పూర్తిగా ఆరుకుపోయి ఉన్నవి, కొన్ని అతి భయంకర రూపము గలవి, కొన్ని పొడుగాటి మెడగలవి, కొన్ని చాలా పెద్ద తలగలవి, మరికొన్ని చాలా విలక్షణమైనవి మరియు అనాకారముగా ఉన్నవి. ఈ ఆకారములందలి ప్రతి ఆకారపు శరీర ప్రదేశమునందును నీకు జగత్తంతయు కనిపించును. పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్థతా బహూన్యదృష్టపూర్వాణి పశ్యాశ్చర్యాణి భారత. ఈ రూపములందలి ఏ ఒక్క రూపము యొక్క దృష్టి అయినా తెరుపుడు పడినప్పుడు ఆదిత్యాది ద్వాదశ సూర్యులను జన్మింతురు. కానీ ఆ దృష్టి మూతపడినప్పుడు ఆ ఆదిత్యులందరూ ఏకత్రితమై లీనమగుదురు. ఈ రూపముల ముఖములందలి ఉష్ణ శ్వాస వలన అంతటను అగ్నిమంటలు నిండిపోవును. ఆ జ్వాల నుండియే పావకుడు మొదలుగా గల అష్టవసువులు జన్మింతురు. ఈ స్వరూపముల యొక్క వంపు తిరిగిన కనుబొమలు క్రోధముచే ఒకదానినొకటి కలిసినప్పుడు ఏకాదశ రుద్రులు అవతరింతురు. కానీ వాటి యందు సౌమ్యత ఆవిర్భవించినప్పుడు అశ్వినీ కుమారుల వంటి అసంఖ్యాకులకు ప్రాణదాతలు పుట్టుదురు. వీరి చెవుల నుండి అనేక విధములగు పవనులుద్భవింతురు. ఇదే రీతిని ఒకే రూపము యొక్క సహజ క్రీడ వలన దేవతలు సిద్ధులు ఉద్భవింతురు.
మరియు చూడుము, నా విశ్వరూపమున ఈ విధమగు అసంఖ్యాకము అనంతము అగు రూపములు కలవు. వీటిని వర్ణించి వర్ణించి వేదములు కూడా పిచ్చెత్తిపోయినవి. కాలిని ఆయువు కూడా చాలలేదు. ప్రత్యక్షముగా బ్రహ్మకు కూడా అంతుచిక్కలేదు. వీటిని గురించిన వార్త ఎన్నడూనూ వేదత్రయపు చెవులకు కూడా సోకలేదు. అట్టి అనేక రూపములను నీవు ప్రత్యక్షముగా చూడుము. ఆశ్చర్యముతో కూడియున్న ఆనందము మరియు పూర్ణ సాఫల్యతను అనుభవించుము.